పౌర్ణమి రోజు రాత్రి సమయంలో మీ ఇంటి ముందు ముగ్గుండేలాగా చూసుకోండి. ఏ ఇంటి ముందు అయితే పౌర్ణమి రోజు రాత్రిపూట ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది, స్థిరలక్ష్మి అనుగ్రహిస్తుంది. అలాగే వారానికి ఒకసారి ఆడవాళ్ళు ఇంటి గుమ్మం ముందు ఆవ నూనెతో దీపం వెలిగించి ఆ తర్వాత నిద్రపోండి. రాత్రి నిద్రపోయే ముందు గుమ్మం బయట ప్రమిదలో ఆవ నూనె పోసి దీపం పెట్టి ఆ తర్వాత నిద్రపోతే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు తప్పకుండా పూజ గదిలో రాత్రి నిద్రపోయే ముందు ఒక విధి విధానం పాటించాలి. ఆ రోజు పూజ చేసిన పూలుంటే కనుక వాటిని మొత్తం కూడా చక్కగా తీసివేసి పూజ గదిలో చీకటి లేకుండా చూసుకోవాలి. పూజ గదిలో దీపం పెట్టాలి. పూజ గదిలో దీపం పెట్టడం వీలు కాకపోతే చిన్న లైట్ అయినా వెలుగుతూ ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే రాత్రిపూట పూజ గదిలో లైట్ వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో లైట్ వేసి నిద్రపోండి.